ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ చతుర్థోధ్యాయః. జ్ఞానకర్మ సన్యాసయోగః. 40వ శ్లోకం. అజ్ఞచ్ఛా శ్రద్ధధానచ్చ సంశయాత్మా వినశ్యతి నాయం లోకోస్తి న పరః న సుఖం సంశయాత్మనః. సామాన్య జ్ఞానం లేనివాడు అంటే విచక్షణ జ్ఞానం లేనివాడు, చేసే పని మీద శ్రద్ధ విశ్వాసము లేనివాడు, ఎల్లప్పుడూ ప్రతిదానిని సందేహించేవాడు ఎన్నటికీ బాగుపడడు. ఎల్లప్పుడూ ఏదో ఒక సందేహంతో సతమతమవుతూ ఉండేవాడు ఈ లోకంలో కానీ పరలోకంలో కానీ సుఖాన్ని పొందలేడు. ఇటువంటి వాడికి గురువు మీద శాస్త్రం మీద నమ్మకం ఉండదు, ఎవ్వరి మీద విశ్వాసం ఉండదు. కాబట్టి అజ్ఞానికి, శ్రద్ధ లేని వాడికి, ముఖ్యంగా సందేహ జీవికి ఎక్కడా సుఖం లభించదు. మనకు తెలియనప్పుడు ఏదో ఒకటి నమ్మాలి, దాని మీద విశ్వాసం ఉంచాలి. పూర్వపు మహర్షులు మునులు ఎంతో ఆలోచించి దర్శించి శాస్త్ర జ్ఞానమును మనకు అందించారు. మనకు ఉన్న మిడిమిడి జ్ఞానంతో అవి అన్నీ తప్పు అనటం సరికాదు. మానవులకు ఉన్న ఒకే ఒక జాడ్యం అల్లా వాడికి తెలియదు, వాడికి తెలియదు అన్న విషయమే. వాడికి తెలియదు అంటే అంతా నాకు తెలుసు అనుకుంటారు. అదే అజ్ఞానం. తెలియకపోతే తెలుసుకోవాలి, గురువును ఆశ్రయించాలి, తన సందేహాలు తీర్చుకోవాలి. అంతేకాని ఏమీ తెలుసుకోకుండా అంతా నాకు తెలుసు అని అనుకోవటం అవివేకం. పైగా అటువంటి వాడు ప్రతి దానిని సందేహిస్తాడు. అది ఇలా ఎందుకుంది, అలా ఎందుకు ఉండకూడదు, ఇది నిజంగా జరిగిందా లేక పుక్కిటి పురాణమా, జరిగితే ఇలానే ఎందుకు జరుగుతుంది, అలా ఎందుకు జరగకూడదు, వేదాలు ఉపనిషత్తులు ఎవరు రాశారు, వాళ్ళు మొగాళ్ళు కాబట్టి వారికి అనుకూలంగా రాసుకుని ఉంటారు. గీతను కృష్ణుడు చెప్పాడా? 700 శ్లోకాలు యుద్ధభూమిలో ఎలా చెప్పగలడు? అసలు భారత యుద్ధం జరిగిందా?
ఇలా అనునిత్యము ఏదో ఒక పనికి మాలిన సందేహంతో బాధపడుతుంటారు.
ఈవినింగ్ బయలుదేరుతాను.
అటువంటి వారికి సుఖము శాంతి అనేదే దొరకదు.
ఈవినింగ్ బయలుదేరుతాను.
వేదాలలో కానీ, శాస్త్రాల్లో కానీ, గీతలో కానీ మనకు ఉపయోగించే వాటిని తీసుకుని చదివి అర్థం కాకపోతే గురువు బోధిస్తే విని, విన్నదాన్ని అర్థం చేసుకుని మననం చేసుకొని అనుసరించాలి, ఆచరించాలి.
అంటే ఒకసారి చూపిద్దాము కదా. ఎందుకు అంటే వీక్నెస్ హైదరాబాద్ ఎండి అయ్యాడు.
కానీ అనునిత్యం సందేహాలతో బాధపడుతూ వాడికి ఈ లోకంలోనే కాదు పరలోకంలో కూడా సుఖం లభించదు అని పరమాత్మ బోధించారు.
అది ఇట్లాంటివన్నీ మేమే చేస్తున్నాం అంటే అక్కడికి వస్తారు, అక్కడికి చేయించుకుంటారు అనమాట. ఏంటంటే ఆంధ్రప్రదేశ్ కాబట్టి మీకు
41వ శ్లోకం. యోగ సంన్యస్త కర్మాణం జ్ఞాన సంచిన్న సంశయం ఆత్మవంతం న కర్మాణి నిబధ్నంతి ధనంజయ.
హార్ట్ దేనికైనా వస్తుంది. బ్రెయిన్కి వస్తుందంట, కిడ్నీకి వస్తుందంట, లంగ్స్కి వస్తుందంట, దేనికైనా వస్తుందంట. ఎక్కువ శాతం ఏంటంటే నాన్ వెజ్ తినే వాళ్ళకి హార్ట్కి వస్తుంది,
నిష్కామ కర్మయోగమును అవలంబించి తాను చేసిన కర్మల యొక్క ఫలములను వదిలిపెట్టిన వాడికి తాను సంపాదించుకున్న జ్ఞానము చేత తన సందేహములను అన్నింటినీ పోగొట్టుకున్న వాడిని, ఆత్మజ్ఞానము కలిగిన వాడిని అతడు ఏ కర్మలు చేసినా ఆ కర్మలు అతనిని బంధించవు.
వేరే వాళ్ళకి ఎటైనా వస్తుంది. నాన్ వెజ్ తినే వాళ్ళకి ఎక్కువ శాతం హార్ట్ వస్తుంది. తెలంగాణలో నేను ఎండి చేశాను కానీ హార్ట్ వస్తుంది. బ్రెయిన్ కూడా అదే, అది ఎక్కడో చోట బ్లాక్ అవుతుంది. బ్లాక్ అవుతుంది, దాన్ని ఎప్పుడు ఎట్లా అవుతుందో తెలియదు అన్నారు.
మనం ఏ కర్మలు చేసినా ఆ కర్మఫలములు మనలను బంధింపకుండా ఉండాలంటే ముందు మనం నిష్కామంగా కర్మలు చేయాలి.
పోయిన తర్వాత తెలిసింది పోయిన తర్వాత వాళ్ళు టెస్ట్ చేసి అన్ని వాటికి ఎంఆర్ఐ చేసి మొత్తం 50 అన్నారు.
కర్మలు చేసిన తరువాత ఆ కర్మఫలములను పరమాత్మకు అర్పించాలి.
మీకు చేసేద్దాం
సర్వం భగవతార్పణం చేయాలి.
ఇవన్నీ వచ్చి మీరు ఎక్కడున్నా చేసుకోవచ్చు, మీరే అది
అప్పుడు ఆ కర్మలు మనలను బంధించలేవు. అలాగే శాస్త్రములు చదివి జ్ఞానము కలిగినందువలన మనలో ఉన్న సంశయములు అన్నీ తొలగిపోతాయి.
తర్వాత చేయించుకోండి, దండం పెడతాను. కరెక్ట్ కనుక్కున్నాను సార్, నాకు చాలా ఇబ్బంది అవుతుంది.
మనసు నిర్మలంగా ఉంటుంది. ఏ పని చేసినా ఒక తపస్సులాగా చేస్తాడు, ఏకాగ్రతతో చేస్తాడు, ఎటువంటి అలసత్వము చూపడు.
ఈజీగా తీసుకున్నాను మందులన్నీ హైదరాబాద్ వాడటం
ఈ రెండు పనులు చేస్తే మనస్సు ఆత్మయందు లగ్నం అవుతుంది.
ఎంత హెవీగా తీసుకున్నాడు ఆయన. మొత్తానికి దండం పెడతాను.
అతనికి ఎటువంటి సంగము అంటే అటాచ్మెంట్ ఉండదు.
లేక నాకు తెలియదు కదా సార్, నేను మొత్తం తేడా వచ్చేస్తుంది.
ప్రాపంచిక విషయములకు అతడు ఆకర్షితుడు కాదు.
మొత్తం తేడా వచ్చేసేది గ్యారంటీ
ఏది కావాలని కోరుకోడు. తనకు లభించిన దానితో, తనకు ఉన్న దానితో తృప్తి పడతాడు.
కరెక్టే కదా చెప్పింది సార్. మీరు సంవత్సరానికి ఒకసారి టెస్ట్ చేసుకోండి,
లేని దాని కొరకు ఆరాటపడడు. ఈ సందేహము మీద అభిమానము, అహంకారము వదిలిపెడతాడు.
ప్రాబ్లం నేను కూడా అక్కర్లేదన్నది. 2 మంత్స్ మళ్ళీ చేసుకోండి, మీరు సంవత్సరానికి ఒకసారి టెస్ట్ చేసుకుని మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే అది దాన్ని బట్టి నాకు ఫోన్ చేసి నేను
నేను వేరు, ఈ దేహము వేరు అనే స్థితికి చేరుకుంటాడు. కర్మబంధము అనేది కేవలం కర్మలు చేస్తే రాదు. కర్మ ఫలముల యందు ఆసక్తి కలిగి ఉండటం, ఈ కర్మ నేను చేస్తున్నాను, దీని ఫలితం నాకు కావాలి అనే కర్తృత్వ భావన కలిగి ఉండటం, చేసే కర్మల యందు విపరీతమైన ఆసక్తి, సంగమం అంటే అటాచ్మెంట్ కలిగి ఉండటం.
చెప్తూనే ఉన్నారు. ఈరోజు నైట్ ఎక్కుతాడంట.
వీటి వలన బంధనములు కలుగుతాయి. ఆత్మజ్ఞానము కలవాడికి ఇవేమీ ఉండవు. ఆత్మజ్ఞానం అంటే ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవటం. ఆత్మ నిత్యము, శరీరము అనిత్యము. నేను ఆత్మనే కాని ఈ శరీరాన్ని కాదు అని తెలుసుకోవటం. నేను ఈ మనస్సు, బుద్ధి, శరీరాలతో చేసే అన్ని పనులకు కేవలం సాక్షిని మాత్రమే. ఈ కర్మఫలములతో నాకు సంబంధం లేదు. సుఖము దుఃఖము వస్తుంటాయి, పోతుంటాయి. వాటిని నేను అనుభవించను. దీనినే ఆత్మజ్ఞానం అంటారు. ఇటువంటి ఆత్మజ్ఞానం కలవారికి ఏ కర్మ చేసినా ఎటువంటి బంధనము కలగదు. అజ్ఞానములో ఉన్నంత వరకు సందేహములు తప్పవు. ఒకసారి జ్ఞానం కలిగిందంటే అన్ని సంశయములు తొలగిపోతాయి. తరువాత ఆత్మావంతం అని కూడా అన్నారు. ఆత్మావంతం అంటే ఎల్లప్పుడూ జాగరూకతతో ఉండటం అని. ఆధ్యాత్మిక విషయం అన్నా కానీ, ప్రాపంచిక విషయం అన్నా కానీ చేసే పని మీద ఏమరుపాటు, అలసత్వం ఉండకూడదు. నిరంతరం మేలుకొనే ఉండాలి. అప్పుడే అనవసరమైన విషయాలు మన మనసులోకి చొరబడవు. కాబట్టి మనం అందరం ఆ జ్ఞానాన్ని వదిలిపెట్టి, అజ్ఞానాన్ని వదిలిపెట్టి ఆత్మజ్ఞానం సంపాదించి అన్ని సంశయములు పోగొట్టుకుని ఎల్లప్పుడూ జాగరూకతతో ఉంటూ మనం చేసిన కర్మ ఫలములు అన్నీ పరమాత్మకు అర్పిస్తే మనకు ఆ కర్మ బంధనములు అంటవు. హరే కృష్ణ.